మనలో చాలా మందికి ఒకే రకమైన అనుభవం ఉంటుంది కదా. మనం ఎంతో కష్టపడతాం, రాత్రింబళ్ళు పనిచేస్తాం, కానీ ఎందుకో ఒకే చోట ఆగిపోయినట్లు అనిపిస్తుంది.
నిజమే.
అదే సమయంలో కొంతమందికి అన్నీ చాలా సులభంగా, అప్రయత్నంగా కలిసి వస్తుంటాయి. వాళ్ళు ఏది పట్టుకున్నా బంగారమైపోతుంది.
అవును.
ఆ తేడా ఎక్కడొస్తోంది? వాళ్ల దగ్గర మనకు తెలియని ఏదైనా రహస్యముందా?
ఉంది.
ఆ రహస్యం గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
ఈరోజు మనం చర్చిస్తున్న మితేష్ అండ్ ఇందు ఖత్రి వారి The Aligned Vibration: Mastering the Law of Attraction పుస్తకం ప్రకారం ఆ తేడా మన హార్డ్వర్క్లో కాదట, మన వైబ్రేషన్లో ఉందట.
ఖచ్చితంగా. ఈ మాట వినడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కానీ విజయవంతమైన వ్యక్తులలో ఉండే ఆ సూపర్ పవర్ ఇదేనని రచయితలు చాలా బలంగా చెప్తున్నారు. ఈరోజు మనం ఆ శక్తి ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా, ఆచరణాత్మకంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
అంటే మన చర్చ యొక్క లక్ష్యం చాలా సింపుల్. మన ఆలోచనలే మన వాస్తవికతను ఎలా సృష్టిస్తున్నాయో తెలుసుకోవడం. ఇక్కడొక కీలక సూత్రం ఉంది. అదేంటంటే, నీ ఆలోచన, నీ వైబ్రేషన్, నీ రియాలిటీ.
అవును, చాలామంది Law of Attraction అనగానే కళ్ళు మూసుకొని కోరికలు కోరుకుంటే అవి నెరవేరిపోతాయనుకుంటారు.
అవును, అదే అనుకుంటారు.
కానీ అది కేవలం పైపైన మాత్రమే. అసలైన విషయమేంటంటే మన అంతర్గత శక్తిని, మన నమ్మకాలను, మన భావోద్వేగాలను ఒకే లైన్లోకి తీసుకురావడం. అందుకే పుస్తకంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది.
ఏంటది?
You don't attract what you want, you attract what you are.
ఓ!
అంటే మనం ఏమి కోరుకుంటున్నామో అది మనకు దొరకదు. మనం అంతర్గతంగా ఎలా ఉన్నామో, ఏ స్థితిలో ఉన్నామో అలాంటి వాటినే మన జీవితంలోకి ఆకర్షిస్తామన్నమాట.
చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇది.
దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే విశ్వాన్ని ఒక పెద్ద అద్దంలా ఊహించుకోండి. మనం ఆ అద్దం ముందు నిలబడి నవ్వుతే అద్దంలో నవ్వే కదా కనిపించేది.
అవును.
కోపంగా చూస్తే కోపమే ప్రతిఫలిస్తుంది. అలాగే మన మనసులో నిరంతరం నేను అదృష్టవంతుణ్ణి కాదు, నాకే ఎందుకిలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటే విశ్వమనే అద్దం కూడా అలాంటి పరిస్థితుల్నే మన ముందుంచుతుంది.
ఓకే.
దానికి బదులుగా నేను అర్హుడిని, మంచి అవకాశాలు నా వైపు వస్తున్నాయి అనే నమ్మకంతో ఉంటే ఆ అద్దం కూడా వాటినే ప్రతిఫలిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మన అంతర్గత ప్రపంచమే మన బాహ్య ప్రపంచానికి బ్లూప్రింట్.
ఓకే, ఈ వైబ్రేషన్ అనే కాన్సెప్ట్ చాలా ఆసక్తికరంగా ఉంది. కానీ ఇది ఎలా పనిచేస్తుంది? అంటే ఒక ఆలోచన ఒక రియాలిటీగా ఎలా మారుతుంది? దీని వెనకేదైనా ఫార్ములా ఉందా?
ఉంది. పుస్తకంలో దీనిని వైబ్రేషన్ ఫార్ములా అని చాలా స్పష్టంగా వివరించారు.
ఆ ఫార్ములా ఏంటి?
ఫార్ములా ఇది: Thought, emotion, vibration, attraction.
Thought, emotion, vibration, attraction.
అవును, దీన్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం.
మొదటిది థాట్, అంటే ఆలోచన. ఇది పూర్తిగా మన చేతుల్లో ఉంటుంది. ఏ క్షణంలోనైనా మనకు నచ్చిన ఆలోచనను ఎంచుకునే స్వేచ్ఛ మనకుంది.
ఓకే.
ఇక రెండోది ఇమోషన్, భావోద్వేగం. అది మనం ఎంచుకున్న ఆలోచనకు మన శరీరమిచ్చే ఒక స్పందన అన్నమాట.
అంటే ఆలోచన కేవలం ఒక డ్రై ఐడియా, దానికి ఎమోషన్ అనే ఇంధనం తోడైనప్పుడే అది ఒక శక్తివంతమైన వైబ్రేషన్గా మారుతుందన్నమాట.
పర్ఫెక్ట్, అద్భుతంగా పట్టుకున్నారు. అది అసలు పాయింట్.
చాలామంది ఆలోచన దగ్గరే ఆగిపోతారేమో, కానీ అసలు మ్యాజిక్ అంతా ఫీలింగ్లోనే ఉంది. సరిగ్గా అర్థం చేసుకున్నానా?
ఖచ్చితంగా. ఈ ఆలోచన, భావోద్వేగం కలిసినప్పుడు వైబ్రేషన్ అంటే ఒక శక్తివంతమైన ప్రకంపన పుడుతుంది. మనమంతా శక్తి స్వరూపులం, నిరంతరం ప్రకంపనలను విడుదల చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇక చివరిది అట్రాక్షన్, ఆకర్షణ. మనం ఏ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతున్నామో దానికి సరిపోయే వ్యక్తులు, పరిస్థితులు, అవకాశాలు మన జీవితంలోకి వస్తాయి.
అంటే సింపుల్గా high vibration equals to high results అని చెప్పొచ్చా?
ఎగ్జాక్ట్లీ.
మరి ఈ హై వైబ్రేషన్ను ఎలా క్రియేట్ చేయాలి? మన మూడ్ బాగా లేనప్పుడు కూడా దీన్ని సాధించగలమా?
మంచి ప్రశ్న. కొన్ని భావోద్వేగాలు సహజంగానే మన ప్రకంపనలను పెంచుతాయి. ఉదాహరణకు పుస్తకంలో చెప్పినట్లు కృతజ్ఞత, ఉత్సాహం, ప్రేమ, ఆనందం.
ఆత్మవిశ్వాసం, స్వీయ విలువ.
అవును, ఇవన్నీ హై ఫ్రీక్వెన్సీ ఎమోషన్స్. మనం ఎంత ఎక్కువసేపు ఈ ఫీలింగ్స్లో ఉంటామో అంత శక్తివంతమైన పాజిటివ్ సిగ్నల్ను విశ్వానికి పంపిస్తాం.
మూడు బాగలేనప్పుడు కూడా ఇది సాధ్యమేనా?
సాధ్యమే. అప్పుడు కూడా బలవంతంగానైనా మనకు కృతజ్ఞతగా అనిపించే ఒక్క విషయం గురించి ఆలోచిస్తే చాలు, మన వైబ్రేషన్ తక్షణమే మారుతుంది.
ఓకే, మన ఫీలింగ్స్తో మన వైబ్రేషన్ పెరుగుతుంది, ఇది అర్థమైంది. కాని వీటిని మనకు కావాల్సిన ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడానికి ఒక పద్ధతి ప్రకారం ఎలా వాడాలి? పుస్తకంలో దీనికి ఏదైనా ఫ్రేమ్వర్క్ ఇచ్చారా?
ఖచ్చితంగా. దానికోసం మూడు స్పష్టమైన దశల ఫ్రేమ్వర్క్ను ఇచ్చారు. మొదటిది ASK, అంటే అడగండి.
అడగడమా?
అవును, మనకు ఏమి కావాలో అత్యంత స్పష్టంగా, నిర్దిష్టంగా విశ్వాన్ని అడగడం. నాకు డబ్బు కావాలి అని కాకుండా, నేను ప్రతి నెల ఆనందంగా, ఆరోగ్యంగా 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను అని స్పష్టంగా అడగాలి.
ఓకే, చాలా స్పెసిఫిక్గా ఉండాలి. మరి రెండవ దశ?
రెండవ దశ బిలీవ్, నమ్మండి.
ఇది చాలా కష్టమైనది అనిపిస్తోంది. మనం కోరుకున్నది ఇంకా మన చేతికి రాలేదు కదా, కానీ అదిప్పటికీ మన సొంతమైపోయిందని నమ్మడమెలా?
నిజమే, ఇది కొంచెం సవాలుతో కూడుకున్నదే, కాని ఇక్కడే అసలైన శక్తి ఉంది. సందేహానికి ఎలాంటి తావు లేకుండా దానికి మనం పూర్తిగా అర్హులమని నమ్మాలి.
ఆ ఫీలింగ్ను ఇప్పుడే పొందాలన్నమాట?
అవును, ఆ లక్ష్యం నెరవేరితే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఆ అనుభూతిని ఇప్పుడే పొందాలి. ఇక మూడవది రిసీవ్, స్వీకరించండి.
స్వీకరించడమా?
అంటే అవకాశాలు మన వైపు వచ్చినప్పుడు వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండటం. చాలామంది కోరుకుంటారు, నమ్ముతారు, కానీ అవకాశం తలుపు తట్టినప్పుడు భయంతో వెనక్కి తగ్గుతారు.
ఈ మూడు దశలను ఒక ఉదాహరణతో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుందేమో.
చెప్పండి.
ఒక మంచి ఉద్యోగం కావాలనుకుందాం. ఆస్క్ దశలో ఏ కంపెనీలో, ఏ పాత్రలో, ఎంత జీతంతో ఉద్యోగం కావాలో స్పష్టంగా రాసుకోవాలి. కరెక్టేనా?
కరెక్ట్.
బిలీవ్ దశలో రోజూ ఆ ఆఫీస్లో కూర్చుని పనిచేస్తున్నట్లు, సహోద్యోగులతో మాట్లాడుతున్నట్లు, ఆ జీతం అకౌంట్లో పడినప్పుడు కలిగే సంతోషాన్ని ఊహించుకోవాలి. ఆ ఫీలింగ్ను క్రియేట్ చేయాలి.
పర్ఫెక్ట్.
ఇక రిసీవ్ దశలో ఎవరైనా జాబ్ రిఫరల్ ఇస్తే తీసుకోవాలి. ఇంటర్వ్యూ కాల్ వస్తే ధైర్యంగా వెళ్ళాలి. అంతే కదా?
అంతే. మీరు చెప్పినట్లు ఇదేదో మాయాజాలం కాదు. ఇదొక సైకలాజికల్, ఇమోషనల్ మరియు ఎనర్జెటిక్ అలైన్మెంట్. మనం కోరుకునేదానికి మన ఆలోచన, మన భావోద్వేగం, మన నమ్మకం, మన చర్య అన్నీ ఒకే లైన్లో ఉన్నప్పుడు
ఫలితాలు రాకుండా ఉండవు.
ఉండవు. ఈ సమలేఖనం తప్పినప్పుడే సమస్యలొస్తాయి.
ఇక్కడే నాకొక పెద్ద ప్రశ్న వస్తుంది. ఈ సిద్ధాంతం ఇంత శక్తివంతమైనదైతే చాలామందికి ఎందుకు పనిచేయదు? నేను చూసినంతవరకు చాలామంది ఇలాంటివి ప్రయత్నించి ఇవన్నీ పనికిరానివి అని వదిలేస్తుంటారు. ఎందుకు?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. దీనికి పుస్తకంలో ఒక అద్భుతమైన సమాధానముంది.
ఏమిటది?
ప్రజలు తమకు కావలసిన దాన్ని కాదు, తాము పొందలేమని లోలోపల బలంగా భయపడేదాన్ని ఆకర్షిస్తారు.
ఓ.
ఎందుకంటే పాజిటివ్ ఆలోచనల్లాగే నెగిటివ్ ఆలోచనలు కూడా ప్రకంపనలే. నిజానికి భయం, సందేహం, కొరత భావన ఇవి చాలా శక్తివంతమైన ప్రకంపనలు.
అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తున్నా మన లోపల ఉన్న భయం దాన్ని డామినేట్ చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. పుస్తకంలో ఒక పవర్ఫుల్ వాక్యముంది. You block your manifestation with your doubts. మన సందేహాలతోనే మనకు రావలసిన దాన్ని మనమే అడ్డుకుంటాం.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
తప్పకుండా. ఒక వ్యక్తి పైకి నాకు మంచి సంబంధం కావాలి అని కోరుకోవచ్చు. కాని లోపల నేను ప్రేమకు అర్హుణ్ణి కాదేమో, లేదా మంచివాళ్లు దొరకరేమో అనే సందేహం బలంగా ఉంటే ఆ సందేహం యొక్క ప్రకంపనే విశ్వానికి వెళ్తుంది.
అప్పుడు విశ్వం కూడా దానికి తగ్గట్టే స్పందిస్తుంది.
అవును. విశ్వం అవును, నీకు మంచి సంబంధం దొరకదు అని ప్రతిస్పందిస్తుంది. మనం దేనిపై ఎక్కువ ఫోకస్ పెడతామో, ఏ ఫీలింగ్ను బలంగా అనుభవిస్తామో అదే మన రియాలిటీ అవుతుంది.
ఇక్కడే నాకు కన్ఫ్యూజన్ వస్తుంది. నా ఆలోచన నాకు ఆరోగ్యం కావాలి అని పాజిటివ్గా ఉంటుంది. కాని నా ఫీలింగ్ మాత్రం అనారోగ్యం గురించిన భయంతో నిండి ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ను ఎలా తగ్గించాలి? దీనికి పుస్తకంలో భావోద్వేగ సమలేఖన పద్ధతి అనేదో చెప్పారన్నారు కదా?
తప్పకుండా. మీరు అడిగిన సమస్యే చాలామంది ఎదుర్కొనేది.
ఆలోచన పాజిటివ్, ఫీలింగ్ నెగటివ్. పుస్తకం ఒక ప్రాథమిక నియమాన్ని నొక్కి చెబుతుంది.
ఏంటది?
విశ్వం నీ మాటలను కాదు, నీ భావోద్వేగాన్ని వింటుంది.
ఇది చాలా ముఖ్యం.
మనం 100 సార్లు నాకు ఆరోగ్యం కావాలి అని చెప్పినా మన లోపల ఉన్న భయం యొక్క ప్రకంపన చాలా శక్తివంతమైనది. విశ్వం ఆ భయానికే స్పందిస్తుంది.
మరి దీనికి పరిష్కారం?
పరిష్కారం మన భావోద్వేగాలను మన లక్ష్యాలతో సమలేఖనం చేసుకోవడమే. ఎలాగంటే మనం కోరుకున్నది ఇప్పటికే సాధించినట్లు ఊహించుకోవడం, విజువలైజేషన్.
ఆ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందినప్పుడు కలిగే ఆనందాన్ని, శక్తిని, ప్రశాంతతను ఇప్పుడు ఈ క్షణంలోనే అనుభూతి చెందడం. ఆ విజయ భావోద్వేగాన్ని మన శరీరంలో సృష్టించడం.
దీని వెనుక సైన్స్ ఏమైనా ఉందా?
దీని వెనుక ఒక సింపుల్ సైన్స్ ఉంది. మన మెదడుకు ఊహకు వాస్తవానికి మధ్య తేడా తెలియదు. మనమొక విజయాన్ని బలంగా ఊహించుకుని ఆ భావోద్వేగాన్ని అనుభవిస్తే మెదడు అది నిజంగానే జరిగిందని నమ్మి దానికి తగ్గట్లుగా మన శరీరాన్ని, ప్రవర్తనను మార్చడం మొదలుపెడుతుంది.
ఇది నిజంగా ఒక అద్భుతమైన టెక్నిక్. కేవలం ఆలోచించడం కాదు, దాన్ని అనుభూతి చెందడం ముఖ్యం. ఇప్పుడు పుస్తకంలో చెప్పిన ఇంకొక ప్రాక్టికల్ మెథడ్ గురించి మాట్లాడుకుందాం. 5x55 manifestation method.
అవును.
ఇది వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. నిజం చెప్పాలంటే ఇది వినడానికి కొంచెం మూఢనమ్మకంలా అనిపించట్లేదా? కేవలం రాస్తే ఎలా మారిపోతుంది?
మంచి ప్రశ్న. పైకి చూస్తే అలాగే అనిపిస్తుంది. ఈ పద్ధతి ప్రకారం ఒక లక్ష్యాన్ని సానుకూల వాక్యంగా మార్చి 5 రోజుల పాటు ప్రతిరోజు 55 సార్లు రాయాలి.
విత్తనాన్ని 55 సార్లు వేస్తూ ఉంటే కలుపు మొక్కల్లాంటి పాత సందేహాలు, నెగటివ్ నమ్మకాలు వాటంతటా అవే తొలగిపోతాయి.
జిమ్లో ఒకే ఎక్సర్సైజ్ రిపీట్ చేస్తే కండరాలు ఎలా పెరుగుతాయో, అలాగే ఒకే సానుకూల ఆలోచనను రిపీట్ చేయడం వల్ల మన మెదడులోని న్యూరల్ పాత్వేస్ బలపడతాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇది మానసిక వ్యాయామం అన్నమాట.
పర్ఫెక్ట్. ఒకే విషయాన్ని పదే పదే పునరావృతం చేయడం ద్వారా అది మన ఉపసంహితతో, అంటే మన సబ్కాన్షియస్ మైండ్లోకి బలంగా నాటుకుపోతుంది.
ఓకే.
ఇది మన పాత ప్రోగ్రామింగ్ను చెరిపివేసి కొత్త సానుకూల ప్రోగ్రామింగ్ను రాస్తుంది. ఇలా రాయడం వల్ల మన ఆలోచనలు, భావోద్వేగాలు మన లక్ష్యంతో పూర్తిగా సమలేఖనమవుతాయి. తద్వారా మన వైబ్రేషన్ స్థాయి విపరీతంగా పెరుగుతుంది.
ఓకే, మనం మన వైబ్రేషన్ను మార్చుకున్నాం, సబ్కాన్షియస్ని రీప్రోగ్రామ్ చేశాం. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంట్లో కూర్చుని ఫలితాల కోసం ఎదురుచూడాలా? చాలామంది చేసే పొరపాటు ఇదే అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడే పుస్తకంలోని అత్యంత ముఖ్యమైన సందేశం వస్తుంది.
Law of attraction is equal to law of action.
Law of attraction అంటే లా ఆఫ్ యాక్షన్.
అవును, ఆకర్షణ సూత్రం అంటే చర్య యొక్క సూత్రం. ఇది చాలామంది అపార్థం చేసుకునే విషయం. పుస్తకంలో చెప్పిన పూర్తి సూత్రం ఇది: Think good, feel good, attract good, act strong, get results.
అంటే మంచిగా ఆలోచించు, మంచిగా అనుభూతి చెందు, మంచి అవకాశాలను ఆకర్షించు, ఆ తర్వాత బలమైన చర్య తీసుకో, అప్పుడు ఫలితాలు వస్తాయి.
అవును.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చర్య అనేది చివరి మెట్టు. చాలామంది మొదటి మెట్టు దగ్గరే ఆగిపోతే మరికొందరు నేరుగా చివరి మెట్టు ఎక్కాలని చూస్తారన్నమాట.
ఖచ్చితంగా. సరైన వైబ్రేషన్ లేకుండా ఎన్ని చర్యలు తీసుకున్నా ఫలితముండదు.
ఓకే.
మన వైబ్రేషన్ పెరిగినప్పుడు మనకు కొత్త ఆలోచనలు, అవకాశాలు, సరైన వ్యక్తుల నుండి ఫోన్ కాల్స్ వస్తాయి. వాటిని ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటారు. ఆ వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని వాటిపై చర్య తీసుకోవడం మన బాధ్యత.
అంటే విశ్వం అవకాశాలను అందిస్తుంది.
వాటిని వాస్తవంగా మార్చాల్సింది మనమే. చర్య లేకుండా ఆకర్షణ సూత్రం అసంపూర్ణం.
ఇది వింటుంటే నాకు గుర్తొస్తోంది, చాలాసార్లు మనకు మంచి ఐడియాలు వస్తాయి, కానీ తర్వాత చేద్దాంలే, ఇది వర్కౌట్ కాదులే అని వదిలేస్తాం.
అవును అవును.
బహుశా ఆ ఐడియాలే విశ్వం పంపిన సంకేతాలేమో. మనం వాటిపై యాక్షన్ తీసుకోకపోవడం వల్లే అవి గాల్లో కలిసిపోతున్నాయి.
నిజం. పుస్తకంలో ఈ మొత్తం ప్రక్రియను వేగవంతం చేయడానికి ఒక బలమైన మేనిఫెస్టేషన్ మ్యాగ్నెట్ గురించి చెప్పారు. అదే కృతజ్ఞత, గ్రాటిట్యూడ్.
కృతజ్ఞతకు అంత శక్తి ఎందుకుంది? అది మన వైబ్రేషన్ను ఎలా ప్రభావితం చేస్తుంది?
కృతజ్ఞత అనేది కేవలం ఒక thank you అనే పదం కాదు. అదొక శక్తివంతమైన భావోద్వేగం. అది మన దృష్టిని నా దగ్గర ఏదీ లేదు అనే కొరత నుండి నా దగ్గర ఇప్పటికే ఎంత ఉందో అనే సమృద్ధి వైపు మళ్లిస్తుంది.
ఓకే.
మనం దేని గురించి కృతజ్ఞతతో ఉంటామో దానిని మనం ఇంకా ఎక్కువగా ఆకర్షిస్తాం. కృతజ్ఞత చూపడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇది ప్రతికూల ఆలోచనలను కరిగిస్తుంది, మనస్సును ప్రశాంతపరుస్తుంది, మన అంతర్దృష్టిని, ఇంట్యూషన్ను బలపరుస్తుంది.
దీనికేదైనా సింపుల్ ప్రాక్టీస్ ఉందా?
ఉంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఆ రోజు జరిగిన మూడు మంచి విషయాలను గుర్తుచేసుకుని వాటికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ రాయడం. ఈ చిన్న అలవాటు మన వైబ్రేషన్ను స్థిరంగా ఉన్నత స్థాయిలో ఉంచుతుంది.
అద్భుతం. ఈ చర్చ మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే పుస్తకం యొక్క ప్రధాన సందేశం: You are not a victim, you are a creator.
అవును.
మనం మన జీవితంలో బాధితులం కాదు, సృష్టికర్తలం. మన జీవితంలో జరిగే ప్రతిదానికి మనమే బాధ్యులం. మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన నమ్మకాలు మరియు మన చర్యలే కలిసి మన వాస్తవికతను నిర్మిస్తాయి.
అవును.
ఈ సూత్రాన్ని గుర్తుంచుకోవటానికి పుస్తకంలోని కొన్ని కీలకమైన రూపకాలను మరోసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
ప్రతి ఆలోచన ఒక విత్తనం లాంటిది. మనం ఏ విత్తనం నాటితే అదే మొక్కగా ఎదుగుతుంది.
ప్రతి భావోద్వేగం ఒక సంకేతం.
అవును, అది మన ఆలోచనలు సరైన మార్గంలో ఉన్నాయో లేదో తెలియజేసే GPS అన్నమాట.
ప్రతి నమ్మకం ఒక బ్లూ ప్రింట్.
మన జీవితం ఎలా ఉండాలో నిర్దేశించే ప్రణాళిక.
మరియు ప్రతి చర్య ఒక అభివ్యక్తి.
అంటే మేనిఫెస్టేషన్ మన అంతర్గత ప్రపంచాన్ని బాహ్య ప్రపంచంలోకి తీసుకువచ్చే ప్రక్రియ.
చివరిగా ఒక మాట. పుస్తకం చెప్పినట్లుగా మనం ఆకర్షించేది మనం ఎవరో అదే. మన లోపల ప్రేమ ఉంటే మన జీవితంలోకి ప్రేమే వస్తుంది. మన లోపల సమృద్ధి భావన ఉంటే మన జీవితం సమృద్ధితో నిండిపోతుంది.
కరెక్ట్.
తాత్కాలికమైన అసమతుల్యతలు. వాటిని సరిచేసుకుంటే మన సామర్థ్యానికి హద్దులు లేవు.
ఈ చర్చను ముగించే ముందు వినేవారిని ఆలోచింపజేసే ఒక ప్రశ్న.
అడగండి.
ఈ పుస్తకం ప్రకారం సందేహాలు మన బ్లూప్రింట్లోని చిన్న చిన్న పొరపాట్లు మాత్రమే. మరి ఈరోజు మనం సరిదిద్దుకోగలిగే ఒక చిన్న సందేహం ఏది? అది మన వాస్తవికత యొక్క మొత్తం బ్లూప్రింట్నే మార్చగలదు.